RK24TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ.
జిల్లా ఎస్పీ దామోదర్ ఆయన ప్రత్యేక శైలితో, ప్రత్యేక నడవడికతో జిల్లాలో శాంతి భద్రతల పర్యవేక్షణకు నడుం బిగించారు. పోలీస్ శాఖ తరచుగా చేపట్టే కార్యక్రమాల్లో cardonandsearch, అనుమానాస్పద వ్యక్తులను గుర్తించడం, సరైన ధృవపత్రాలు లేని వాహనాలను పట్టుకోవడం, అనుమానిత వ్యక్తులు గతంలో కేసుల్లో ఉండి జైలు శిక్ష అనుభవించి ఇంటికి వచ్చి ఉంటున్న వారి ఇళ్లను సోదా చేయడం ఇది జరుగుతుంటుంది. అయితే సంవత్సరంలో ఒకసారి లేదా రెండు సార్లు అక్కడ పోలీసులు, స్థానికంగా ఉండే పోలీసులు ఈ కార్యక్రమాన్ని చేపడతారు. అయితే ఎస్పీ దామోదర్ ఈసారి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒక్కసారిగా వందల మంది పోలీసులు, పోలీసు జాగిలాలు, డ్రోన్ కెమెరాలతో ఒక పట్టణాన్ని టార్గెట్ చేసుకొని అక్కడ విస్తృతంగా తనిఖీలు జల్లెడ పట్టేలా చేశారు. మార్కాపురం పట్టణంలో ఈ తనిఖీలు గురువారం సాయంత్రం జరిగాయి. దాదాపు మధ్యాహ్నం నుండి బ్యాచ్లు బ్యాచ్లుగా పోలీసులు పలు సెంటర్లలో RTC bus stand, court centre, Dornala bus stand, Visweswara theatre వద్ద ఇలా అనేక ప్రాంతాల్లో పోలీసులు నిలబడి వాహనాలను తనిఖీ చేస్తూ ధృవపత్రాలు ఉన్నాయా లేదా, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, అసలు ఈ వాహనం ఎక్కడిది, ఎక్కడి వారు వీరు, ఇలా అనేక రకాలైన ప్రశ్నలు వేసి ఆ వాహనాలు సరైన ధృవపత్రాలు లేకపోతే వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇక పలు ప్రాంతాల్లో, ముఖ్యంగా ఎస్టేట్ లాంటి ప్రాంతాల్లో ఇక్కడ ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు నివాసం ఉండడాన్ని గమనించి ఆ ప్రాంతంలో కూడా పోలీసులు జల్లెడ పట్టారు. దాదాపు 2 రోజులుగా ఈ కార్యక్రమం జరిగింది. అయితే గురువారం ఎస్పీ దామోదర్ మార్కాపురం వస్తున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహించారు. ప్రతిసారి జిల్లాలో ఏదో ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేసుకొని ఆ ప్రాంతంలో ఇలా పోలీసులు డ్రోన్ కెమెరాలు, జాగిలాలతో సహా మొత్తం క్షుణ్ణంగా తనిఖీ చేయడం అనేది ఇక దామోదర్ ఎస్పీ తీసుకున్న ఒక ప్రత్యేక నిర్ణయం. ఇక్కడ డిఎస్పీలు, సిఐలు, అదేవిధంగా ఎస్ఐలు, కానిస్టేబుల్ వందల మంది ఒక్కసారిగా మార్కాపురం పట్టణంలో అనేక ప్రాంతాల్లో తనిఖీలు చేయడంతో పట్టణ వాసులు ఒక్కసారి బెంబేలెత్తిపోయారు. సాధారణంగా హోంగార్డ్ ఆపడం, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా అనడం, స్టేషన్కి తీసుకెళ్లడం, మరలా విచారించి పంపడం ఆనవాయితీ. అయితే ఇక్కడ సిఐ స్థాయి అధికారి, ఎస్ఐ స్థాయి అధికారి బండ్లు ఆపుతూ వాటిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడుతుండడంతో ఎవరికి చెప్పుకోవాలనో కూడా తెలియని పరిస్థితి. మొత్తానికి ఎస్పీ దామోదర్ తీసుకున్న నిర్ణయం ప్రజల్లో కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆలోచన నింపింది. ఇలా పోలీసులు తరచుగా cardonandsearch నిర్వహిస్తే ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులు ఉన్నాయో, దొంగలున్నారో ఇక తోకలు ముడుచుకుంటారని జనాలు అభిప్రాయపడుతున్నారు.
Thank you for watching RK.